హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం అయితే ఎత్తుకొచ్చేసాము. అత్తమ్మ అయితే రాలేదండి. అత్తమ్మ అక్కడైతే వడ, అప్పు అయితే వడ పెట్టారండి. చూడండి. ఇంకా వడ అయితే ఒకటే ఎందుకు పెట్టారు అంటే, హెల్త్ కూడా అవ్వ వాళ్ళకి ముఖ్యం కదండి. రెండు, మూడు, నాలుగు అట్లా పెట్టి అవ్వ వాళ్ళు తినేసి లక్ష్మమ్మ అయితే అప్పుడైతే చాలా ప్రాబ్లం అయిపోయిందండి. 4 డేస్ అయితే చాలా ప్రాబ్లం అయింది లక్ష్మమ్మకు పాపము. అందువల్ల ఏ ఆయిల్ ఐటమ్ ఏమే కానివ్వండి, కొంచెం కొంచెంగా పెడతాము. కొంతమంది కామెంట్లో కూడా పెట్టారండి, బజ్జీలు వడలు పెట్టకూడదు, అవ్వ వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి. అందుకే ఒక్కోటే పెడతామండి. రసం అండి, తరకారీ సాంబారు. కామెంట్లో అయితే చెప్తూ ఉంటారు, బజ్జీలు, వడలు, రైస్ ఐటమ్ తగ్గించాలి అనేసి. చైతి మా కామాక్షమ్మ, మేము తింటాం, తినుమా. అమ్మ వస్తారు, తిను. రసం అయిపో. వద్దులే, కావాలంటే వేసుకుంటారు లేపు. వాళ్ళు కావాలంటేనే వేసుకుంటారండి. రసం తినాలా అనేసి ఏం లేదు. తినుమా లక్ష్మమ్మ, తిను. అందుకే అండి, ఏమే కానీ, ఏ ఐటమే కానీ, ఆయిల్ ఫుడ్ ఏమే కానీ కొంచెం కొంచెంగా లిమిట్గానే పెడతామండి. అలాగే మార్నింగ్ టిఫిన్ అయితే ఒకరోజు ఇడ్లీ, ఇంకో రోజు దోశ, ఇంకో రోజు పొంగలు, పులావు, టమాటా బాతు, చిత్రాన్నము, పులియోగరి, ఇలా ఒక్కో రోజు ఒక్కోటి వేస్తామండి. రోజు ఇడ్లీ, దోశ పెట్టామంటే అది ఇష్టమయ్యలేదు కదండి. రోజు అదే తినాలంటే కష్టంగా ఉంటుంది. అందుకనేసి రోజుకైతే ఒక టిఫిన్ అయితే అవ్వ వాళ్ళకి పెడతాము. అన్నం అయితే చాలా ఉడుగ్గా ఉందండి, అందుకే కాస్త బిన్నే తినేకి కష్టమవుతుంది. బాగుందమ్మా లక్ష్మమ్మ?
బాగుంది. ఉడకన్నము, తరకారీ సారు.
తరకారీ సాంబార్ అండి.
ఉడుకుడుగ్గా ఉంది. ఎప్పుడు అంతే, తిని పొద్దున్నే సాయంత్రం రై అంతా.
మీకు ఎంత కావాలో అంత వేసుకోండి అమ్మా.
కడుపు నిండుగా తింటాం.
సరే అమ్మా. చూశారు కదండి, ఇది ఇవాల్టి మన video. Thank you so much అండి.